పెరగడం మంచిదే, కానీ ఇది మన దురదృష్టం ఏంటంటే ప్రమాణ స్వీకారం కూడా చేయలేనటువంటి వ్యక్తి ఈరోజు అసెంబ్లీకి మూడు నాలుగు సార్లు కంటిన్యూగా వెళ్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలాంటి వ్యక్తులు కూడా ఉంటే అలాంటి వ్యక్తులు ఏం చట్టాలు చేస్తారు, అక్కడ జరిగే విషయాలపైన ఏం అవగాహన ఉంటుంది?
ఉమ్,
వాడి మైండ్లో ఒకటే ఉంటుంది, నేను డబ్బులు పెడుతున్నా గెలుస్తున్నా, డబ్బులు పెడుతున్నా గెలుస్తున్నా.
ఉమ్.
అలాంటి వాడికి అసెంబ్లీలో టికెట్ ఇవ్వడం అన్నది అదొక దురదృష్టం అని నేను ఆ పార్ట్ ఆఫ్ పాలిటిక్స్ మాట్లాడుతున్నా.
అన్ని రాజకీయ పార్టీలకి. ఓకే.
ఎందుకంటే ఇది వాస్తవం. మేము ఒక డాక్టర్గా చదువుకొని ప్రజా జీవితంలో రాజకీయ పార్టీలో గత ఇరవై సంవత్సరాలు పనిచేస్తున్నప్పుడు కూడా అవకాశాలు దొరకట్లేదంటే కారణం ఏంటంటే ఈ యొక్క డబ్బు రాజకీయాలు. దీంట్లో ఎలక్షన్ కమిషన్ అది వాస్తవం చెప్తున్నా,
అధినేతలు ఇవ్వట్లేదు అనేది. ఇప్పుడు మీరు కష్టపడ్డారండి చాలా సందర్భాల్లో. ఇక్కడికి ఉన్నటువంటి ప్యానల్ మెంబర్స్ కొంతమంది ఎమ్మెల్యేలుగా చేశారు, రాజ్యసభ ఎంపీలుగా చేశారు, ఎమ్మెల్యే క్యాండిడేట్గా ఆశించారు, కానీ టికెట్స్ అందరు దొరకనటువంటి సందర్భాలు కూడా చూస్తున్నాం.
వాళ్ళందరికీ కూడా తెలుసు.
ఎందుకు రావట్లేదు అనే దానికి సవా లక్ష రీజన్స్ ఉన్నాయి.
నెల అది కాదు ఆశ గారు, వాళ్ళకి తెలియని విషయం కాదు. ఎందుకంటే రాజకీయ పార్టీలకు అతీతంగా నేను మాట్లాడుతాను. ఏంటంటే ఈ ఇన్ని సంవత్సరాలు పనిచేసిన అవకాశం రావట్లేదు, ఏం సంగతి అంటే ఈ యొక్క డబ్బు రాజకీయాలు. దీంట్లో ఎలక్షన్ కమిషన్ యొక్క నెగ్లిజెన్సీ కూడా ఉంది. ఎలక్షన్స్ అప్పుడు బహిరంగంగా డబ్బులు పట్టుకున్నప్పుడు కూడా ఏ ఒక్క క్యాండిడేట్ కూడా వాళ్ళు సస్పెన్షన్ చేయరు, వాళ్ళని డిస్క్వాలిఫై చేయరు. అది కోర్టులో మురుగుతూ మురుగుతూ మా మొత్తం పదవీకాలం అయిపోయాక నెల ముందో రెండు నెలల ముందో వాళ్ళకు సస్పెన్షన్ చేయడం, ఆ ఇది ఏమంటారు సస్పెన్షన్ చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు సుప్రీంకోర్టు వెళ్ళి మనకు స్టే తీసుకురావడం, ఆ పదవీకాలం అయిపోవడం అది జరుగుతుంది. అంటే ఎలక్షన్ కమిషన్ అనేది డబ్బులు పట్టుకున్న ఇమ్మీడియట్లీ వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాలి.
కానీ యాభై స్థానాలు పెరిగాయి అనుకోండి, ఇప్పటికే మీది కూటమి ప్రభుత్వం కంటిన్యూ అవుతుంది, స్టిల్ కంటిన్యూ అయితే కనుక ఇప్పటికే ఆశావాహులు చాలా మంది ఉన్నారు.
యాభై స్థానాలు పెరిగాయి నిజమే. యాభై స్థానాలు పెరిగిన తర్వాత అందులో నెగిటివ్ ఉంది, పాజిటివ్ ఉంది. కొత్త వాళ్ళకు అవకాశం దొరుకుతుంది. అప్పటికే ఒక పది మూడు నాలుగు పర్యాలుగా కంటిన్యూగా అక్కడ పాగా వేసిన వాళ్ళ సీనియర్ నాయకులను కాదని చెప్పి వేరే టికెట్లు ఇయ్యని పరిస్థితిలో ఈ విభజన జరిగితే, డీలిమిటేషన్ జరిగితే కొత్త నాయకులకు, సెకండ్ గ్రేడ్ నాయకులకు అవకాశం దొరుకుతుంది. కానీ మరో యాంగిల్లో ఇప్పుడు అనుభవంతో చెప్పారు తులసిరెడ్డి అన్న గారు, ఏ విధంగా అంటే ఎమ్మెల్యేలకే పని లేదు, వాళ్ళకి ఏం పని లేదు, స్థానికంగా ఉన్న ఎంపీ ఎంపీటీసీలకు ఉన్నది విషయం అక్కడే, అక్కడ చర్చించడానికి లేదు.
పని లేకుండా చేస్తున్నారు అనేది దాంట్లో మార్పు తీసుకురావాల్సిన బాధ్యత ఎవరిది కాదు రావు గారు, ఎవరు తీసుకురావాలి మార్పు?
ఇంకోటి అసెంబ్లీ అసెంబ్లీ ముందు ఒక దశాబ్దం క్రితం
ఎమ్మెల్యేల పని ఇది, ఎంపీల పని ఇది, రాష్ట్రాల్లో ఈ పనులు మీరు చేయాలి, ఇంతకు మించి మీరు
అన్ని రాజకీయ పార్టీలు, ఇంకోటి ఏంటంటే అన్ని రాజకీయ పార్టీలు ఈ బాధ్యత ఆశ గారు, ఈ
తుల
అక్రమాలకు కానీ అక్రమార్జనకు కానీ
బాధ్యత అన్ని
ఆశ గారు
వెళ్ళకూడదని.
రాజకీయ పార్టీల పైన ఉంది.
ఆశ గారు తులసిరెడ్డి గారు అట్లనలే,
సత్యం గారిని ఒక క్వశ్చన్ అంటే, సత్యం గారు
తులసిరెడ్డి అట్లనలే, స్థానిక ప్రతినిధులకు పని లేకుండా చేస్తున్న ఎమ్మెల్యేలు వచ్చి ఒక పని వాళ్ళు చేయించుకొని ఇస్తే వీళ్ళు
ఏది కావాలన్నా వారి దగ్గరికి వస్తున్నారు
లేదా ఆశ గారు ఇంకోటి
అవసరం
అంటే అసెంబ్లీకి కూడా వెళ్ళట్లేదు, మాట్లాడడానికి ఛాన్స్ ఇవ్వట్లేదని కూడా చెప్తున్నారు కదా.
అట్లా కాదు ఆశ గారు, ఇంతకుముందు గతంలో ఒక దశాబ్దం క్రితంగా, ఒక దశాబ్దం ఒక దశాబ్దం క్రితం రాజశేఖర రెడ్డి అప్పుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, అంతకుముందు కానివ్వండి, ఒక నెలల పాటు దాదాపు ఇరవై రోజులు ముప్పై రోజుల వరకు ఇరవై రోజులు కంటిన్యూగా అసెంబ్లీ నడిచేది.
యా అది
అసెంబ్లీలో మాట్లాడే యొక్క నాయకుల యొక్క భాష, వాళ్ళ యొక్క బాడీ లాంగ్వేజ్ బయట ఇమిటేట్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఎవరేం మాట్లాడుతున్నారో తెలియదు. ఖాళీ అక్కడ ఏమన్నా సంతాప తీర్మానం చేయాలా, లేకపోతే దేని మీద స్టార్ట్ కావాలా, కృతజ్ఞత వ్యక్తం చేయాలా, వాకౌట్ చేయాలా. ఇది వన్ సైడెడ్ జరుగుతుంది. గతంలో పది సంవత్సరాల నుంచి తెలంగాణలో చూస్తే అసెంబ్లీ సమావేశం సరిగ్గా లేదు.
ఎందుకు?
ఒక ఐదు రోజులు, పది రోజులు, మూడు రోజులు, అంతకు మించి ఇక్కడ లేదు. అలాంటప్పుడు వీళ్ళు పోయి అక్కడ మాట్లాడేది ఏంది, ప్రజల సమస్యలు అక్కడ పెట్టాలేంది? ప్రజలు ఎన్నుకొని తమ యొక్క సమస్యలు అక్కడ ప్రతినిధిగా అక్కడ ఎన్నుకొని పంపించిన తర్వాత అక్కడ వాళ్ళు వీళ్ళ యొక్క ప్రతిపాదన అక్కడ పెట్టాలి. ఆ అవకాశం వాళ్ళకి లేదు, వీళ్ళకి లేదు. దాంతో ఏమైపోతుంది, దీని యొక్క ఇంపార్టెన్స్ తెలియక జంపు జినాలని తయారవుతున్నారు. ఎక్కడ పోతే ముందు గంతే ఉందిరా అని చెప్పేసి వీడు ఇక్కడ పోతుండు, ఆడు అక్కడ పోతుండు. ప్రజల యొక్క తీర్పుని, ఈ యొక్క ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే విధంగా ఈరోజు ఎన్నికైన వాళ్ళు ఈ రాజకీయ పార్టీ నాయకులందరూ కూడా చేస్తున్నారు. ఇది మా నగ్న సత్యం, ఇది అందరూ ఒప్పుకోవాల్సిందే. కాకపోతే దీనిలో మార్పు తీసుకురావాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. ఎందుకంటే అసెంబ్లీలో ప్రజా సమస్యలు చర్చింపాలా, అసెంబ్లీలో ప్రజా సమస్యలు చర్చింపజేయాలా.
మీరు ఇచ్చే సీట్ల విషయంలో క్లారిటీగా ఉండండి. పార్టీల పార్టీల అధినేతలు కాదురావు గారు, ఇప్పుడు మీరే as a doctor
ఇంకోటి విద్యావంతులని విద్యావంతులని తీసుకురావాలా.
పార్టీల అధినేతలు మారాలండి.
as a doctor మీరు
ఆశ గారు,
విద్యావంతులని
యాజ్ ఎ డాక్టర్ మీరు టీడీపీ తరఫున పోటీ చేయాలనుకుంటున్నారు, మీకు టికెట్ లభిస్తుందా అంటే క్వశ్చన్ మార్కే, వాస్తవమే కదా. ఎందుకంటే దానికి అనేక అంశాలు ఉంటాయని చెప్పి మీరే చెప్పారు. డబ్బు ప్రాతిపదికన, కాస్ట్, దాంట్లో ఎక్కడ అంటే ఆ నియోజకవర్గంలో ఎంతమంది ఆ క్యాస్ట్ సంబంధించి ఓట్లు వేస్తారు, మీ ప మీ పలుకుబడి, ఇవన్నీ కూడా చూసుకుని ఇస్తూ ఉంటారు.
ఆశ గారు, ఇంకో వేరే పార్టీలకు ఇతర పార్టీలకు కంపేర్ చేస్తే తెలుగుదేశం పార్టీలో తెలుగుదేశం పార్టీలో విద్యావంతులకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు ఖచ్చితంగా.
దాంట్లో మార్పు రావాలి కదా. చైతన్యవంతులు, ప్రజల తరపున పోరాడే వ్యక్తులు. మీరు బీజేపీ ఆ విధంగా చెప్పండి, మరి మిగతా పార్టీలు ఇవ్వడం లేదనా?
ఈరోజు కాదు ఈరోజు కాదు ఆ రోజు అన్నగారు ఉన్నప్పటి నుంచి కూడా ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు కూడా విద్యావంతులు, డాక్టర్లకు, ఇంజనీర్లకు, విద్యావంతులు, టీచర్లకు ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చారు ఆ రోజు.
పారిశ్రామికవేత్తలకు.
పారిశ్రామికవేత్తలు ప్రతి పార్టీ ఇస్తుంది, కొంత శాతం ఇస్తుంది ఖచ్చితంగా, అది ఉంటుంది. కాబట్టి తెలుగుదేశం పార్టీ మాత్రం విద్యావంతులకు ఎక్కువ పెద్దపీట ఇస్తుంది, ఎక్కువ అవకాశాలు ఇస్తుంది. కాబట్టి ఈ యొక్క సీట్లు వెలగడం ఒక అవకాశం. కానీ తులసిరెడ్డి గారు అన్న మాటకు అసెంబ్లీలో వీలు చేయాల్సినటువంటి బాధ్యత సమర్థవంతంగా నిర్వహిస్తే ఈ యొక్క అధికంగా పెరిగినటువంటి వాళ్ళు కూడా న్యాయం చేసినట్టు ఉంటుంది.
ఏమంటారు రమేష్ గారు, మీ అభిప్రాయం ఏంటి? ఒకవేళ ఇప్పుడు పెరిగినా పెరగకపోయినా ట్వంటీ ట్వంటీ సిక్స్ జనాభా ప్రాతిపదికన కాబట్టి తులసిరెడ్డి గారు అన్న విధంగా ట్వంటీ థర్టీ ఫస్ట్లో వచ్చినా ఏ విధంగా మీరు అన్నటువంటి ట్వంటీ ట్వంటీ నైన్ కూడా అయిపోతుంది. అప్పుడు వస్తే మళ్ళీ మీ గవర్నమెంట్ రావచ్చేమో, ఫైవ్ ఫైవ్ ఇయర్స్ అయిపోతే.
ఎవరు అధికారంలో ఉన్నా మేడం గారు, ఈ రోజున వ్యవస్థ ఎలా తయారైపోయిందంటే సర్పంచ్ నుంచి ఇక అల్టిమేట్ ఆయన తులసిరెడ్డి గారు చెప్పినట్టు లాస్ట్.